మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఆగస్టు మాసానికి సంబంధించి చివరి వారం ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. ఈ యొక్క మాసంలో మనం మేజర్గా చెప్పుకోదగింది, ఈ యొక్క వారంలో మనం మేజర్గా చెప్పుకోదగింది చూస్తే కనుక శని కుజుల యొక్క సంసప్తమం చాలా ఇంపాక్టబుల్గా ఈ వారం నడవబోతూ ఉంది. ఎందుకంటే చంద్రుడు కుజుడి ఇంట్లో సంచారంలో ఉండటం, అటు ఎందుకంటే వృశ్చికం ధనస్సు మకర రాశుల మీదుగా చంద్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఇటు కుజుడు అటు శని ఇద్దరు కూడా యాక్టివేట్ అవుతారు ఈ వారం. కాబట్టి ఈ కుజ శనుల యొక్క సమసప్తం ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ చాలా వరకు కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంది. సో అలాగే మనం చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం వృశ్చికం ధనస్సు మకరం రాశుల మీద ఉంటాం. గురువు గారు మిథున రాశిలో సంచారంలో ఉంటున్నారు. శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో, రవి బుధులు ఇద్దరు కూడా రవి సింహరాశి స్వక్షేత్రంలో, బుధుడు కూడా సింహరాశిలో, కేతువుతో కలిసి సింహరాశిలో సంచారంలో ఉన్నారు. కుజుడి యొక్క సంచారం కన్యారాశిలో జరుగుతోంది. రాహు యొక్క సంచారం కుంభరాశిలో జరుగుతోంది. అలాగే మీనరాశిలో శని యొక్క సంచారం ఉంది. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి మెయిన్ ఈ యొక్క వారం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ధనురాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. ధనురాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి తృతీయంలో రాహు, సప్తమంలో గురుడు, అష్టమంలో శుక్రుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత ధనురాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. తృతీయంలో పరాక్రమ స్థానంలో ఉన్న రాహు యొక్క సంచారం తప్పకుండా యాంప్లిఫై your self efforts, ప్రయత్న కార్యసిద్ధి. అంటే ఏ ప్రయత్నం కూర్చు ఏ ప్రయత్నం చేయకుండా కూర్చుంటే రాహు ఏ ఫలితం అవ్వడు, కానీ ఏదో ఒక విషయం గురించి మీరు ప్రయత్నం చేస్తే మీకు కావాల్సినంత పని ఇప్పిస్తాడు. సప్తమంలో గురువుగా గురువు గారు కూడా ఉన్నారు. చక్కగా రాశ్యాధిపతి యొక్క సంచారం సప్తమ స్థానంలో జరుగుతూ ఉంది. సో మేక్ గుడ్ ఫ్రెండ్షిప్స్, ఆ మంచి ఫ్రెండ్షిప్స్ కానీ మంచి నెట్వర్క్ సర్కిల్ కానీ కొన్ని చాలా వరకు కూడా సమ్ సత్ సత్వగుణం కలిగిన చాలామంది మంచి మంచి వాళ్ళని మీరు ఎన్నుకునే దానికి వ్యాపారంలో భాగస్వామ్యానికి కావచ్చు, బిజినెస్ డీలింగ్స్కి కావచ్చు, మ్యారేజ్ మ్యాచెస్ వెతుక్కునే విషయాల్లో కావచ్చు, అనేకమైన విషయాల్లో బిజినెస్ ఎక్స్పాన్షన్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఒక గురుడు లాంటి ఒక గ్రహం రాశ్యాధిపతి సప్తమ స్థానంలో ఉండటం వల్ల మీ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళని ఎత్తుక్కుంటూ మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ ఈ రాశికి అష్టమంలో కూడా శుక్రుడి యొక్క సంచారం నడుస్తూ ఉంది. శుక్రుడి యొక్క సంచారం మిగతా గ్రహాలు జనరల్గా అష్టమంలో యోగించకపోయినా శుక్రుడు లాంటి ఒక గ్రహం తప్పకుండా ఈ రాశి వాళ్ళకి మ్యారిటల్ లైఫ్లో అన్యోన్యత అన్యోన్యతకి సంబంధించి అయినా, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో అయినా శుక్రుడు చాలా వరకు మీకు మంచి ప్లెజెంట్ రిజల్ట్స్ని ఇక్కడ ఇచ్చే ఆస్కారాలు ఉన్నాయి. ఈ రాశికి మెయిన్గా పన్నెండు ఒకటి రెండు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం మనకు కనిపిస్తూ ఉంది. మంగళ బుధ రెండు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. వారం ప్రారంభమే మనం చూసినట్టయితే కనుక కొంచెం టెన్స్డ్గా, కొంచెం యాంగ్జైటీగా, కొంచెం స్ట్రెస్తో వారం ప్రారంభం అవుతుందని చెప్పచ్చు. ఇది కొంచెం ప్రయాణాల్లో కానీ ఆరోగ్య పరిస్థితులు రీత్యా కానీ కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం మంచిది. అలాగే over stress in your professional matters, some uncomforts, ఎక్కడైతే మీరు జాబ్ చేస్తుంటారో మీరు పనిచేసే చోట సమ్ అన్కంఫర్ట్ అనేది ఎదురవుతూ ఉంటుంది. అన్కంఫర్ట్ మధ్య మీరు చేయాల్సి వస్తూ ఉంటుంది. సో అలాగే వృత్తి రిలేటెడ్గా ప్రొఫెషన్ రిలేటెడ్ ఇష్యూస్లో ఇక్కడ చాలా వరకు కూడా ఇక్కడ సమ్వాట్ ఆర్గ్యుమెంటేటివ్గా లేకపోతే కొంచెం యాక్షన్ ఓరియంటెడ్గా మీరు చేసే పనిని పనిలో మీరు అలాగా ప్రవర్తించే ఆస్కారం ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో వారం ప్రారంభం ఆది సోమ రెండు రోజులు కూడా కొంచెం టెన్స్ మైండ్ని తగ్గించుకొని ప్రెషర్ని తగ్గించుకొని వర్క్ చేస్తే కొంచెం వరకు మీకు బెటర్గా ఉండే ఆస్కారాలు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మంగళ బుధవారాల్లో చూసినప్పుడు రాశిలోనే చంద్రుని యొక్క సంచారం, రాశిలో చంద్రుడు జనరల్గా యోగిస్తారు. అలాగే ఈ రాశి అధిపతి గురుడు కూడా చక్కగా సప్తమ స్థానంలో ఉంటా ఉన్నారు. కాబట్టి బిజినెస్ ఎక్స్పాన్షన్ గురించో, వ్యాపార కార్యకలాపాల గురించో ఇంకా చాలా వరకు ఇక్కడ మీరు మీ బాస్ దగ్గర కావచ్చు, మీరు పనిచేసే తోటి కొలీగ్స్తో కావచ్చు, వాళ్ళ యొక్క కోఆపరేషన్ మీరు పొందే విషయాల్లో చాలా వరకు మంచి సపోర్టివ్ కోఆపరేషన్ అనేది ఇక్కడ కొంతవరకు కనిపిస్తూ ఉంది. సో దీనివల్ల అర్ధాష్టమ శని ఎఫెక్ట్ ఉన్నా, ఇక్కడ వేణులో చంద్రుడు నడుస్తున్నా, కుజుడు దశమ స్థానంలో ఉన్నా, వీటన్నిటి వల్ల కూడా మెయిన్లీ ఎదుటివారి సహకారం వల్ల మీరు కొంతవరకు వీటి నుంచి బయటపడతారు ఈ స్ట్రెస్ నుంచి. గురు శుక్ర శనివారాల్లో మనం చూస్తే ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం కనిపిస్తూ ఉంది.
సో ద్వితీయంలో చంద్రుడు ఉండటం చాలా వరకు కూడా ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూస్ గురించో, డొమెస్టికల్గానో, వాహనాల కొనుగోలు అమ్మకాలనో, లేకపోతే ఇంటికి సంబంధించిన రిపేర్స్ అనో, కుటుంబ సభ్యు కుటుంబ సభ్యులకి సంబంధించి ఇలా ఇతరితర వివిధ కారణాల రీత్యా ఫైనాన్షియల్గా కొన్ని ఖర్చులు అనేవి కూడా ఇక్కడ మనకి వారాంతంలో కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి సంబంధించి. సో ధనురాశికి మెయిన్ ఏంటంటే అర్ధాష్టమ శని యొక్క ఎఫెక్ట్ కొంచెం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి నీలాంజన సమాభాసం చదువుకుంటా ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటా ముందుకెళ్ళడం మంచిది. అలాగే ఈ రాశికి ఇంకా పెద్దగా మేజర్ ప్రాబ్లం అంటే ఇక్కడ మనకి రవి బుధ కేతువుల యొక్క సంచారం భాగ్యస్థానంలో ఉంది కాబట్టి సో చాలా వరకు కూడా ఇక్కడ మన ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ గ్రోత్ అనేది కావచ్చు, ఫైనాన్షియల్గా ఈ యొక్క మంత్లో మనం అంటే ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో పెట్టుకునే టార్గెట్స్, ఫైనాన్షియల్ టార్గెట్స్ విషయంలో కొంచెం ఇక్కడ ఖర్చులు ఎలివేటెడ్గా ఉంటాయి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మనకి కొంచెం వచ్చిన ఖర్చులకి అంటే మనం చేయాల్సిన పేమెంట్స్కి సంబంధించి వాటికి ఎక్కువ పెట్టాల్సి వస్తూ ఉంటుంది. సో అంటే ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ ప్లానింగ్ చేసుకోవడం అనేది ధనురాశి వాళ్ళకి చాలా మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మెయిన్గా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం చాలా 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 మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే శనికి కూడా నీలాంజన సమాభాసం చదువుకోవటం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ రాశి వాళ్ళకి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.